ఓం శ్రీమాత్రే నమః.
అందుకే వాక్కును జాగ్రత్తగా వాడాలి అంటారు.
నిజంగా శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అనే ఈ ఒక్క నామంలో ఎంత విజ్ఞానం, ఎంత ఆధ్యాత్మిక లోతు దాగి ఉందో చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
అవును.
పరిశుద్ధమైన జ్ఞానం, శుద్ధ విద్య, అది మొలకెత్తడం అంకుర, దాని మార్పులోని ద్విజతత్వం, ఆ జ్ఞానకాంతిని బయటకు తెచ్చే అమ్మవారి దంతాలు ద్విజపంక్తి, వాటిలో ఉన్న షోడశీ మంత్రశక్తి, 32 దీక్షలు, చివరికి ఆ జ్ఞానం శబ్దరూపంలో వాక్కుగా మారే ప్రక్రియ అన్నీ ఇందులో ఉన్నాయి.
Lalitha Sahasranamam గొప్పతనానికి ఇదో నిదర్శనం.
అవును, Lalitha Sahasranamam యొక్క అనంతమైన మహిమకు, లోతుకు ఇది ప్రబల నిదర్శనం.
నిశ్చయంగా. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే, దంతాల ఐక్యత ద్వారా చెప్పబడిన జ్ఞానం, వాక్కుల ఏకత్వం, అలాగే అచ్చులు హల్లుల కలేక ద్వారా వ్యక్తమయ్యే శివశక్తి సంయోగం, ఇవన్నీ కూడా శుద్ధ విద్య చెప్పే ఆ భేదం లేని అద్వైత స్థితి వైపే మనల్ని తీసుకెళ్తున్నాయి. ఆ అద్వైత జ్ఞానానికి అమ్మవారి దంతపంక్తి ఒక ప్రకాశవంతమైన ద్వారం లాంటిదన్నమాట.
చాలా బా చెప్పారు. దేవి తన చిరునవ్వు ద్వారా ఇచ్చే ఈ శుద్ధ విద్యను, శ్రీవిద్యను ఎవరికివ్వాలో ఆ తల్లే నిర్ణయించుకుంటుంది అని.
అవును, అది అమ్మవారి అనుగ్రహం.